M news కి స్వాగతం. ఆచంటలో మోడల్ పోలీస్ స్టేషన్ కోటి నలభై లక్షలతో రూపుదిద్దుకున్న ఆచంట పోలీస్ స్టేషన్ ప్రారంభించిన జిల్లా ఎస్పీ నయీం అస్మి, ఎమ్మెల్యే మాజీ మంత్రి పితాని సత్యనారాయణ. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట కోడే రహదారిలో కోటి నలభై లక్షలతో నూతనంగా నిర్మించి మోడల్ పోలీస్ స్టేషన్ ప్రారంభోత్సవానికి డీజీపీ ద్వారకా తిరుమలరావు వస్తారని అందరూ అనుకున్న చివరి క్షణంలో ఆయన పర్యటన రద్దు అయినట్లు ఆచంట ఎస్ఐ వెంకటరమణ తెలిపారు. ఈ నేపథ్యంలో ఈ మోడల్ నూతన పోలీస్ స్టేషన్ భవనాన్ని ఆచంట నియోజకవర్గ ఎమ్మెల్యే మాజీ మంత్రి పోలీసు బ్యూరో సభ్యులు పితాని సత్యనారాయణ, జిల్లా ఎస్పీ నయీం అస్మి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Penugonda circle inspector Rayudu Vijay Kumar, Achanta S I Venkataramana, Penugonda Koppisetti Ramakrishna, Penumantra S I Swamy, A P legislative council సభ్యులు Koyya Mohan Raju, Bhimavaram M L A Pulavarthi Ramanjaneyulu, Tanuku M L A Arimilli Radhakrishna, Kauri Srinivasarao, police అధికారులు, ఆచంట నియోజకవర్గ ప్రముఖులు పాల్గొన్నారు.
ఈ మంచి కార్యక్రమంకి ఆచంట పోలీస్ స్టేషన్ ఇనాగ్రేషన్ ఈరోజు జరిగింది. Modernisation of Indian police project కింద ఈ డిపార్ట్మెంట్ ఈ police station two thousand eighteen foundation stone పెట్టేయడం జరిగింది. కొంత టైం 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 తర్వాత ఈరోజు ఈ ఇనాగ్రేషన్ జరిగింది. For that thankful to the honourable C M, మన హోమ్ మినిస్టర్ గారు, మన డీజీ గారు, మన ఐజీ గారు, అండ్ ఇక్కడ మెయిన్ అతిథి మన ఎమ్మెల్యే గారు, who has taken a lot of involvement in this project. So ఈ రోజు ఇది కంప్లీట్ చేసి ఇప్పటి నుంచి ఆచంట పోలీస్ స్టేషన్ కొత్త బిల్డింగ్ను రేపటి ఈ రోజు నుంచి మన సైన్యం, వెస్ట్ గోదావరి పోలీస్, ఆచంట పోలీస్ ఇప్పటి నుంచి బెటర్గా సర్వీస్ చేస్తున్నారు. ఇప్పటివరకు చూస్తే పాత బిల్డింగ్, రెంటెడ్ బిల్డింగ్ అనేది it was not in good condition. అక్కడ పబ్లిక్ మన వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది ఉంది. ఈ రోజు నుంచి ఇది మంచి బిల్డింగ్ వచ్చేస్తే it will be better for public and for our police will also. ఈ రోజు వచ్చిన అందరూ మన అధికారికి, ఎమ్మెల్యేస్కి, మన ఎమ్మెల్యే తణుకు గారు వచ్చారు, ఎమ్మెల్యే భీమవరం, ఎమ్మెల్సీస్ వచ్చారు, ఇక్కడ ఎమ్మెల్సీ చైర్మన్ రాజు గారు వచ్చారు. అందరికీ చాలా చాలా ధన్యవాదం. They all come and supported our morale. ఈ రోజు నుంచి ఇంకా గొప్పగా స్ట్రాంగ్ పోలీసింగ్ ఈ ఆచంట జరుగుతున్నాయి. So for that again I'm thankful to all and ముఖ్యమైన మన ఎమ్మెల్యే గారు.
అందరికీ నమస్కారం. ఈనాడు ఒక సౌకర్యమైన పోలీస్ స్టేషన్ ఆచంట నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్కి సంబంధించిన ఒక పోలీస్ స్టేషన్ రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగు కానీ కంప్లీట్ కాలని ఈ యొక్క భవనం ప్రారంభ ప్రారంభించాలని ఒక మూడు నెలల నుంచి మనం ఆలోచన చేస్తున్నప్పుడు కూడా ఈరోజు ప్రారంభోత్సవం నోచుకోవడం, అనుకున్న గెస్ట్ డీజీపీ గారు అనుకోని సంఘటనలో రాలేకపోవడం, అయినప్పుడు కూడా ఇది డిలే చేయడం మంచిది కాదన్న ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమాన్ని జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ చేత ఇనాగ్రేట్ చేయబడ్డది. ఏదైతే ఆచంట నియోజకవర్గానికి కావాల్సిన మౌలిక సదుపాయాల్లో పోలీస్ స్టేషన్ కూడా ప్రధానమైందని భావించాం. ఆ రకంగానే పెనుగొండ పట్టణానికి సంబంధించిన police station, circle inspector circle office కూడా గత రోజుల్లో శాంక్షన్ చేసి కట్టించాం. తదుపరి పోడూరు ఈ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సంబంధించిన పోలీస్ స్టేషన్ కూడా మనం కొత్త భవనాన్ని కట్టి ఈ రోజు ఆచంట ప్రారంభించాం. భవిష్యత్తులో పెనుమంట్ర స్టేషన్ సంబంధించిన ఒక మౌలికమైన ఈ మండలానికి సంబంధించిన నాలుగో మండలాన్ని కూడా ఈ కార్యక్రమం చేయవలసిన పరిస్థితి ఉంది. డెఫినెట్గా ఆ కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం దగ్గర వసతిని కల్పించాలని, పోలీసు యొక్క సిబ్బంది పనిచేయడానికి వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి వారికి సదుపాయాలతో పాటు వారి యొక్క నియంత్రణ అవసరం ఎప్పటికప్పుడు కావాలనేది ఆలోచన చేస్తా ఉన్నారు. ఆచరణలో చూసినట్టయితే క్రైమ్ రేటు పెరగకుండా చూడడం కోసం సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ కానీ, సర్కిల్ ఇన్స్పెక్టర్, లోకల్ ఇన్స్పెక్టర్ కానీ తీసుకున్న ఒక సీసీ ఫుటేజ్ని పెట్టుకుని గ్రామంలో ప్రధాన కూడల్లో పెట్టాలని ఆలోచన చేసినప్పుడు మనం వర్తక సంఘాలు కానీ ఇతర ఇతర కానీ సపోర్ట్ చేసిన సందర్భంగా వారికి కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నా. ఈనాడు ఈ కార్యక్రమం సుసాంప్రదాయంగా రాజకీయాలకు అతీతంగా ఒక అద్దె భవనాన్ని నుంచి సొంత భవనానికి రావడం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.